హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మనం గోబీ పరాటా రెసిపీని చేద్దాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని ఆ దేవుడిని కోరుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గోబీ పరాటా కోసం ముందుగా మనం స్టవ్ పైన ఒక గిన్నెలో వాటర్ పెట్టుకోవాలి. అందులోనే కాలీఫ్లవర్ని వేయాలి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేయాలి. ఒక రెండు నిమిషాలు ఉంచాలి. ఏవైనా బ్యాక్టీరియాస్ ఉంటే పోతాయి ఫ్రెండ్స్. నేను ఎప్పుడైనా ఫ్రెష్ గోబీ తెస్తాను. ఇంతవరకు నాకైతే పురుగు ఒక్కటి కూడా కనిపించలేదు. మా ఫ్రెండ్స్ కొందరు వచ్చాయని చెప్తుంటారు, అందుకోసం నేను ఈ ప్రాసెస్ చెప్తున్నాను. వాళ్ళు డైరెక్ట్గా చేయలేరు కదా. రెండు నిమిషాల తర్వాత ఇలా స్ట్రైనర్తో స్ట్రెయిన్ చేసుకోవాలి. తర్వాత మిక్సర్ గ్రైండర్ మిక్సర్లో వేసుకొని కొద్దిగా చల్లారాక కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టేయాలి. నాలుగైదు పచ్చిమిర్చి, ఐదారు వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని, నూరి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్నాక ఇందులో కొద్దిగా పసుపుని యాడ్ చేద్దాం. తర్వాత ధనియాల పొడిని, కొద్దిగా సాల్ట్ని యాడ్ చేద్దాం. మీకు ఇష్టమైతే గరం మసాలా వేసుకోండి, నేను వేయట్లేదు. నేను పిల్లల కోసమే చేస్తున్నాను, ఘాటు ఉంటే తినరు వాళ్ళు. ఇప్పుడు ఈ గోబీ మిశ్రమం నుంచి వాటర్ని కొంచెం ఎక్సెస్ వాటర్ని తీసేయండి. అలా వేసినా పర్లేదండి, కొంచెం తొందరగా ఫ్రై అవుతుందని నేను తీసేస్తున్నాను. మీరు వేసినా పర్లేదు. అలా వేస్తే ఆ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వాటర్ని కొంచెం పిండుకుంటూ అందులో వేసేయండి. ఈ వాటర్ని ఏదైనా కర్రీలో వాడితే వాడండి, లేదంటే ముక్కలకు వేసేయండి. కొంచెం వాటర్ వేసేసి ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చక్కగా ఫ్రై చేయండి ఫ్రెండ్స్. ఈ మసాలాలన్నీ దీనికి పట్టేసుకోవాలి. ఇలా పట్టేసుకున్న తర్వాత, ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి.
నాకు వేపడానికి కరెక్ట్గా ఒక ఫైవ్ మినిట్స్ పట్టింది ఫ్రెండ్స్. మంచిగా వా ఎంత వాటర్ లేకపోతే అంత తొందరగా అవుద్ది కర్రీ, మంచిగా వస్తుంది పరాటా. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని ఒక స్పూన్ దాకా గోధుమ రవ్వ తీసుకోండి. సన్నది సూజీ రవ్వ అంటారు కదా, అది ఉప్మా రవ్వ. ఒక స్పూన్ నూనెని తీసుకోండి. ఇప్పుడు ప్రాపర్గా పిండికి పట్టించండి ఈ ఆయిల్ని. మంచిగా మిక్స్ చేసుకోవాలండి. పిండి ఆయిల్ మంచిగా కరి కలిసిపోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ని యాడ్ చేద్దాం. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ మంచిగా కలుపుకోవాలి. ఎంత మెత్తగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి పరాటాలు. మినిమం ఒక సిక్స్ మినిట్స్ దాకా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ సాఫ్ట్గా మెత్తని డోలా కలుపుకోండి. ఒక ఐదారు నిమిషాలు ఖచ్చితంగా ఒత్తుకోవాలండి, అప్పుడే మీ పరాటాలు సుతిమెత్తగా వస్తాయి. తిన్న ప్రతి ఒక్కరూ మిమ్మల్ని పొగడాల్సిందే, అంత చక్కగా వస్తాయి. పిండిని అలా మెదుపుకుంటూ కదుపుకుంటూ మంచిగా రోల్ చేస్తూ కలపండి. అవసరమైతే ఇంకొక పావు స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేయండి చేతికి అంటుకుంటూ ఉంటే. నేను హ్యాండ్ వాష్ చేసుకొని కొద్దిగా చేతికి రాసుకున్నానండి నూనె, అందులో వేయలేదు. చేతికి నూనె రాసుకున్నాను కొద్దిగా, కలపడానికి వీలుగా ఉంటుందని. ఇప్పుడు సాఫ్ట్ do ready అయిందండి. ఇప్పుడు ఏదైనా తడి క్లాత్ అన్నా వేసి పక్కన పెట్టండి, లేదంటే లిడ్తో క్లోజ్ చేసి పక్కన ఉంచండి. ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ మినిట్స్ దాకా ఉంచొచ్చండి పక్కన. లేకపోతే మనం చేస్తామనే వన్ అవర్ ముందైనా కలిపి పెట్టుకోవచ్చు. హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువనే నానాలి పిండి, అప్పుడే బాగా వస్తాయి. ఇప్పుడు ఫ్రై రెడీ అయిపోయింది, స్టఫింగ్ రెడీ అయింది, పిండి రెడీ అయిందండి. రెండింటిని పక్క పక్కన పెట్టుకొని చేసేద్దాం. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇది ఇలా బాల్ చేసుకొని పిండి చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో, ఏం క్రాక్స్ కూడా రావట్లేదు. కొద్ది కొద్దిగా పొడి పిండిని యాడ్ చేస్తూ ఇలా ఒత్తుకొని ఇందులో స్టఫింగ్ని ఒక ముద్దలాగా చేసి పెట్టేసుకోండి.
నేనైతే పిండితో లాటిస్తున్నానండి. మీరు పిండి కాకపోతే ఇట్లా కవర్ పైన అయినా ఆయిల్ రాసి చేసేసుకోవచ్చు. మన ఇష్టం అండి, ఎలా చేసినా పరాటాలు మంచిగానే వస్తాయి. పిండి మంచిగా కలిపితే చాలు. ఒకటి గుర్తుపెట్టుకోండి, స్టఫింగ్లో మాత్రం వాటర్ అస్సలు ఉండకూడదండి పరాటాకి. ఇప్పుడు నేను ఇలా చేతితో ప్రెస్ చేస్తున్నాను. మీరు కావాలంటే కోలతో లాటించండి. ఇలా ఎక్సెస్ కొనలు కొనల దగ్గర ఇలా లాటించండి, మధ్యలో కాకుండా. చపాతీ రోలర్తో లో రోల్ చేసుకోవాలి. ఇప్పుడు మన చపాతీ రెడీ అయినట్టే. అంటుకుపోయినట్టు అనిపిస్తే ఇంకొంచెం పొడిపిండి వేసుకోండి. నాకైతే అవసరం పడలేదండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని స్టవ్ను అంటించుకోండి. ఇప్పుడు పరాటాని చపాతీలాగా రెండు సైడ్ల కాల్చుకోవాలండి. నేను కాల్చుకునేది ఎక్కువసేపు చూపించట్లేదు, ఎందుకంటే నేను రకరకాల షేప్స్ చూపిస్తున్నానండి. సేమ్ చపాతీ లాగానే హై టు మీడియం ఫ్లేమ్ పెట్టుకేసుకొని కాల్చుకోండి. చపాతీ పరాటా చూడండి ఎంత బాగా వచ్చిందో మన గోబీ పరాటా. ఇప్పుడు రెండు వైపులా కాల్చుకోవాలండి. ఇప్పుడు ఇంకో పరాటాని ఒత్తుకుందాం. అది కాలేలోపు వన్ బై వన్ ఇలా ఒత్తుకోవడం, కాల్చడం అంతేనండి. ఇప్పుడు నేను ట్రయాంగిల్ షేప్ చేస్తున్నాను చూడండి. రౌండ్గా సర్కిల్ చేసుకొని ఆ వైపు దాన్ని మడిచి మళ్ళీ ఈ వైపు కూడా మడిచి ఇప్పుడు మూడో వైపు నుంచి మలిచేసరికి సమోసా షేప్ వచ్చేసింది. ఎక్సెస్ పిండి ఉంటే ఏదైనా కట్టర్ సహాయంతో తీసేయండి. ఇవి నేను రెక్టాంగిల్ షేప్ చేశానండి. నా దగ్గర ఒక డబ్బా ఉంది, ఆ డబ్బాతో చేశాను. మన ఇష్టం అండి, పిల్లల్ని కొంచెం ఇంప్రెస్ చేయడం కోసం ఇలా చేయడం. ఇప్పుడు కొనలు ఇలా ఒత్తుకోండి, ఒకదానిపై ఒకటి పరిచి ఒక చపాతీ పైన కొద్దిగా స్టఫింగ్ని పెట్టేసి ఇంకో చపాతీతో బోర్లించి మధ్యలో ప్రెస్ చేస్తూ ఉండండి, అటు ఇటు అంచులు అంటుకునేటట్టు ప్రెస్ చేయండి. తర్వాత చేసేద్దాం. ఆరిపోయినట్టు ఉందనుకోండి పిండి, కొద్దిగా వాటర్ని యాడ్ చేయొచ్చు కొనల దగ్గర. చూడండి, మధ్యలో ఎక్కువ ఒత్తితే అలా క్రాక్స్ వస్తాయి. అందుకోసం కార్నర్సే చేయాలి, ఇప్పుడు ఎప్పుడైనా కార్నర్సే రోల్ చేయాలి. ఇప్పుడు స్క్వేర్ షేప్లో చేశానండి పిజ్జా కటర్ సహాయంతో. రెండు వైపులా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న వాటిని రెండు వైపులా కాల్చాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు మరెన్నో చూడాలంటే నా ఛానల్లో గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching అండి. గోబీ పరాటా రెడీ.